హలో అండి, అందరికీ నమస్తే. అభి టీవీ ప్రేక్షకులందరికీ mukkoti ekadasi శుభాకాంక్షలు. పవిత్రమైన mukkoti ekadasi పర్వదిన ఉత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాలలోని ఆలయాలు సుందరంగా ముస్తాబయ్యాయి. సహజంగా మార్గశిర మాసం పుణ్యమ పుష్యమాసాల సంధిలో ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని vaikunta ekadasi లేదా mukkoti ekadasi అంటారు. భక్తులకు మోక్షాన్ని ఇచ్చే ఏకాదశి కాబట్టి ఈ రోజును మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు. నేడు vaikunta ekadasi పర్వదినం. యోగ నిద్ర నుండి మేల్కొన్న శ్రీ మహావిష్ణువును ప్రాతకాల సమయంలో ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకొని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకునే పుణ్య సమయం కాబట్టి దీనికి mukkoti ekadasi అనే పేరు వచ్చింది. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ అత్యంత పవిత్రమైనది, ముఖ్యమైనది, విశేషమైనది vaikunta ekadasi. అన్ని ఏకాదశులను పాటించడం కుదరని వారు కనీసం ఈ రోజైనా ఆచరించాలని చెబుతున్నాయి. పవిత్రమైన mukkoti ekadasi రోజు చేసే ఏకాదశి వ్రతం విష్ణు పూజ కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశితో పాటుగా గీత జయంతి కూడా రావడం విశేషంగా చెప్పొచ్చు. vaikunta ekadasi రోజున పాటించవలసిన నియమాల విషయానికి వస్తే, ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి సూర్యోదయానికి ముందే స్నానాలను పూర్తి చేసుకొని శ్రీ మహావిష్ణువు చిత్రపటానికి తులసి దళాలు, జాజిపూలు, పారిజాతాలు, మందారాలు వంటి పూలతో అలంకరించి ప్రాతకాలమే పూజ చేసుకోవాలి. పూజలు, దీప దీపాలను సమర్పించి ఆవు పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. లేదంటే అరటి పండ్లు నైవేద్యం పెట్టినా సరిపోతుంది. స్వామికి పచ్చకర్పూరం వెలిగించి హారతివ్వాలి. ఈరోజు వైష్ణవ ఆలయాలలో వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారు. కావున వీలుంటే దర్శనం చేసుకోవాలి.
ఈ రోజంతా ఉపవాస దీక్షను ఆచరించాలి. శరీరం సహకరించని వారు పాలు, పండ్లు తీసుకొని ఉండవచ్చు, కానీ అన్నం మాత్రం తినకూడదు. ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణం, భగవద్గీత పారాయణం ఈ రోజు చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఇక ఇది వీలు పడని వారు గోవిందనామాలు చదువుకున్న ఫలితం ఉంటుందని చెబుతున్నారు. vaikunta ekadasi రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న మంచి ఫలితం వస్తుందని చెబుతున్నారు. ఈ రోజు చేసిన విష్ణు దర్శనం, వ్రతం, దానం, ఉపవాసం, చివరకు విష్ణునామ స్మరణం సైతం కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.